పిల్లలు సాయిరామ్. అమ్మమ్మ మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వచ్చింది. మరి ఈవేళ ఏం కథ చెప్పుకుందామంటే, రేపు వినాయక చవితి కదా, మరి వినాయకుడి గురించి మనం చెప్పుకుందాం. ఇదిగో చూడండి, బుజ్జి గణపతి ఎంత బాగున్నాడో. ఏ ఈ బుజ్జి గణపతి గురించి మనం చెప్పుకుందాం. ఇంకా కొన్ని కొన్ని విషయాలు చెప్పుకుందామే. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఈ వీనికి వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అన్నారు. అంటే వక్ర అంటే వంకరి తొండం, ఆయన తొండం ఎప్పుడు రా వంకరగా ఉంటుంది కదా, ఎప్పుడు స్ట్రైట్గా ఉండదు. చూడండి, తొండం వంకరగా ఉంది. ఆ వంకరైన తొండం కలిగిన కలిగిన వాడు మహాకాయుడు, అంటే పెద్ద శరీరం కలిగిన వాడు. అసలు శరీరం, అసలు వినాయకుడి శరీరం చూస్తేనే, ఆకారం చూస్తేనే మనకు ఒక వింతగా ఉంటాడు, మరి అందంగా ఉంటాడు, చూడముచ్చటగా ఉంటాడు వినాయకుడు కదా. అటువంటి శరీరం కలిగిన వినాయకుడు మహాకాయుడు అన్నమాట. ఆయనకి పెద్ద బొజ్జు ఉండి పెద్ద శరీరం ఉంటుంది. కోటి సూర్య సమప్రభ, కోటి సూర్యుల కాంతి కలిగి ఉంటాట ఆయన. ఒక్క సూర్యుడిని మనం డైరెక్ట్గా కళ్ళతో చూడగలమా? మన ఆకాశంలో సూర్యుడు ఉన్నప్పుడు ఉదయం వచ్చి ఉదయమే వచ్చినప్పుడు ఆయన్ని చూడగలమా? చూడలేము. మన వల్ల కాదంటే ఆ కిరణాలని మనం భరించలేము, మనకు శక్తి లేదు. అటువంటిది కోటి సూర్యుల కాంతి ఉంటుంది దీనికి, వన్ క్రోరు. అంత కాంతిని మనం తట్టుకోగలమా? చూడలేము. అందుకని ఆయన తన కాంతిని తగ్గించుకుని మన కోసము, మన మీద ప్రేమతో ఆయన మనకి కనిపిస్తాడట. అటువంటి వినాయకుడికి మహా వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. అంటే నేను చేసే కార్యాలన్నింటిలోనూ కూడా విఘ్నాలు లేకుండా నన్ను నడిపించు స్వామి అనేసి విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం మనం. ఇప్పుడు వినాయకుడికి మనం చిన్న కథలు చెప్పుకుందాం. ఇప్పుడు గణపతి అన్నాం కదా, వినాయకుడికి గణపతి అనే పేరు. మరి గణపతి అంటే అర్థం ఏంటి? గణములకు పతి అడు. గణాలంటే మన వినా శివుడి దగ్గర ప్రమద గణాలని ఉంటారు. అంటే ఏంటి? సోల్జర్స్ అన్నమాట, సైనికులు లాంటి వాళ్ళు శివుడి దగ్గర. ఆ వాళ్ళందరికీ మరి కొంతమంది సోల్జర్స్ ఉంటే వీళ్ళందరికీ కూడా ఒక లీడర్ ఉండాలి కావాలా. ఆ లీడర్ కోసం అనేసి వీళ్ళు శివుడు పార్వతి ఏం చేశారంటే, తనకి ఇద్దరు పిల్లలు కదా, సుబ్రహ్మణ్యేశ్వరుడు వినాయకుడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లల్లోనూ వీళ్ళు ఎవరైతే వినాయకుడిని గణపతిగా చేయాలో, ఎవరైనా ఈ గణాలన్నింటికీ నాయకుడిని చేయాలో అని ఆలోచించి ఎలాగైనా వాళ్ళకు ఒక పరీక్ష పెట్టాలి. ఈ పరీక్షలో ఎవరు నెగ్గితే వాళ్ళే ఈ గణాలకి ఆ నాయకుడు అవుతారు అని అన్నారు. ఒక టెస్ట్ పెట్టారు. అదేంటంటే మొత్తం ముల్లోకాలని తిరిగి రావాలి.
ముల్లోకాలను మూడు లోకాలని తిరిగి రావాలి. తిరిగి వస్తే ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళే గణాలకి అధిపతిగా, ఈ గణాలకి లీడర్గా, నాయకుడు, గణనాయకుడుగా ఉంటారు అని చెప్పాడు శివుడు. సరే అని వెళ్ళిపోయాడు. మరి సుబ్రహ్మణ్యేశ్వరుడు వాహనం ఏంటి? నెమలి. ఆ నెమలి మీద ఎక్కాడు, మళ్ళీ రయ్యని ఆకాశంలో ఎగిరిపోయాడు, ఫాస్ట్గా ఆయన వెళ్ళిపోయాడు. మరి వినాయకుడిది ఏం వాహనం? ఎలుక, మూషిక వాహనుడు. మరి ఆ ఎలక వాహనం మీద ఇంత మహాకాయుడు ఈయన ఎక్కి కూర్చుంటే ఆ ఎలక ఎప్పటికి నెమ్మదిగా వెళ్ళాలి, మూడు లోకాలు ఎప్పుడు చుట్టి రావాలి? అది అయ్యే పనేనా? కాదు కదా. అందుకని ఆయన ఏం చేశాడంటే స్థిమితంగా కూర్చున్నట్టు వినాయకుడు. తల్లిదండ్రి ఆశ్చర్యపోయారు. అప్పుడు వీళ్ళు ఇంకా వినాయకుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు చూ మూడు లోకాలు తిరగడం అయిపోయింది, వచ్చేస్తున్నాడు అనే వార్త తెలిసాక అప్పుడు గణపతి లేచాడు. లేచి తల్లిదండ్రులు ఇద్దరికీ మూడు సార్లు ప్రదక్షిణ చేశాట. నమస్కారం చేస్తూ మూడు సార్లు ప్రదక్షిణ చేశాడు. చేసి మరి నమస్కారం చేసి వచ్చి కూర్చున్నట్ట. ఆశ్చర్యపోయారు. తల్లి అడిగిందిట, ఏమిటి నాయనా మరి వాళ్ళేమో సుబ్రహ్మణ్యేశ్వరుడేమో ముల్లోకాలు ఎగిరి నెమలి మీద తిరిగి వస్తున్నాడు, నువ్వు కూర్చుని మూడు మమ్మల్ని మూడు చుట్లు తిరిగి కూర్చున్నావు, దీని అర్థం ఏమిటి అని అడిగిందిట. అమ్మా, తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలు కదా, అందుకని తల్లిదండ్రులకి ప్రదక్షిణం చేస్తే కనుక లోకాన్ని చుట్టూ వచ్చినంత పుణ్యం వస్తుంది. నేను మరి మూడు సార్లు చుట్టాను కదా, అందుకని మూడు లోకాల్ని తిరిగంటే మిమ్మల్ని మూడు సార్లు నేను ప్రదక్షిణ చేసి మీకు నమస్కారం చేసుకున్నాను కనుక నేను మూడు లోకాల్లోనూ ప్రదక్షిణ చేసినట్టు అయిపోయింది, మూడు లోకాలని చుట్టూ వచ్చినట్టు అయిపోయింది అని కూర్చున్నట్ట. అప్పుడు శివుడు అన్నట్ట, గణ వినాయక, నువ్వు చాలా బుద్ధిమంతుడివి, చాలా తెలివైన వాడివి, అందుకని ఈ గణాలకి నిన్నే అధిపతిగా చేస్తున్నాను. నువ్వు నా అంత నాకన్నా గొప్పవాడివి అవుతావు, చాలా తెలివైన వాడివి కనుక. అందుకని నిన్ను పూజించాలంటే ఫస్ట్ ఎవరిని పూజించాలన్నా, ఏ దేవుణ్ణి, ఆఖరి నన్ను పూజించాలన్నా కానీ నిన్ను పూజిస్తే కానీ ఎవరు ఏ దేవుణ్ణి పూజించడానికి లేదు అని శివుడు వరం ఇచ్చాట. అంటే ఫస్ట్ ఆది పూజ్యుడు అంటారు కదా వినాయకుడిని. మొట్టమొదటి వినాయక పూజ చేసుకున్నాకనే మనం ఏ దేవుడికైనా పూజ చేయాలి. ఆ పూజ అప్పుడు అది ఆయన విఘ్నాలు లేకుండా జరిపించి దాని ఫలితాన్ని ఆయన మనకిస్తాడు. కానీ మరి ఏ అందుకని శివుడు పూజ చేసినా సరే, శివుడికైనా పార్వతికైనా వాళ్ళిద్దరికి తల్లిదండ్రులకు పూజ చేసినా సరే ముందు ఈయనకి పూజ చేయాలట. ఈయన చేశాకనే అప్పుడు వాళ్ళకి పూజ చేస్తే కనుక ఆ ఫలితం వాళ్ళకి వస్తుంది చేసిన వాళ్ళకి అని చెప్పాడు వినాయకుడు. చాలా సంతోషం. అందుకని గణాలకి నాయకుడు అయిపోయాడు కనుక గణపతి, పతి అంటే నాయకుడు, గణపతి అంటే గణ గణాలకి పతి కనుక గణ గణపతి అయిపోయాడు. మరి ఈ గణపతి అంటే అర్థం ఏంటి? గా అంటే బుద్ధి ప్రస బుద్ధినిచ్చినవాడు, అణ అంటే అజ్ఞానాన్ని పోగొట్టేవాడు, గణ అంటే బుద్ధి ప్రదాత, అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞాన ప్రదాత, బుద్ధిని జ్ఞానాన్ని రెండింటినీ ప్రసాదించేవాడు కనుక ఆయన గణపతి అన్నారు.
మరి ఆయనకేమోను ఆయన వాహనం ఏంటి? మూషిక వాహనం, అంటే ఎలక, ఆయన ఎలక వాహనం కదా, మూషిక వాహనుడు అన్నారు ఆయన్ని. మూషిక వాహనుడు అంటే మూషికం ఎప్పుడు తిరుగుతుంది? పగలు తిరగదు, వెలుగులో రాదు, చీకటిలో రాత్రిపూట మాత్రమే ఈ ఎలుక తిరుగుతూ ఉంటుంది. అంటే ఈ రాత్రి చీకటి అంటే ఏంటి? అంధకారం. అంధకారం అంటే అజ్ఞానానికి గుర్తు. జ్ఞానానికి ఆపోజిటే అజ్ఞానం కదా. అంటే ఏ బుద్ధి లేకపోవడం, జ్ఞానం తెలీదు, ఏ బుద్ధి లేకపోవడం, ఎక్కడ పడితే ఏ పని పడితే ఆ పని ఆలోచన రహితంగా చేసే వాళ్ళు ఉన్నారే వాళ్ళకి అజ్ఞానులు అంటారు వాళ్ళని. ఈ బుద్ధి మరి వినాయకుడు బుద్ధిని సిద్ధిని మనకు ప్రసాదిస్తున్నాడు కదా, జ్ఞానాన్ని ఇస్తున్నాడు కదా. అందుకే బుద్ధి సిద్ధి ఆయన భార్యలు అన్నారు. సిద్ధి బుద్ధి ఆయన భార్యలు అంటే నిజంగా భార్యలని కాదు అర్థం అక్కడ. ఆయన ఆయన అధీనంలో ఉన్నవాళ్ళు, ఆయన్ని సేవించేవాళ్ళు అని అర్థం అన్నమాట. ఇప్పుడు బుద్ధిని మన ఆయన అధీనంలో ఉంది బుద్ధి, అందుకని ఆయన పూజిస్తే ఆయన బుద్ధిని ఇస్తాడు. సిద్ధి అంటే మనకి రిజల్ట్ అనమాట. మనం ఏదైనా పని చేస్తే దాని రిజల్ట్ రావాలి కనుక అది సిద్ధి కనుక మా ఆయన పూజిస్తే మనకు ఆయన సిద్ధి ఇస్తాడు. సిద్ధిని బుద్ధిని రెండింటిని ఇచ్చేవాడు కనుక సిద్ధి బుద్ధి గణపతి, సిద్ధి బుద్ధులు ఆయన భార్యలు అని చెప్తారన్నమాట మనకి. ఇప్పుడు ఈ మూషికము రాత్రే తిరుగుతుంది కదా, అంటే అజ్ఞానానికి చిహ్నం. ఈ అజ్ఞానాన్ని మనం అణుచుకుంటాడు ఆయన. ఆయన మీద ఎక్కి కూర్చుంటాడు కదా, ఆ మూషికం మీద ఆయన ఎక్కి కూర్చుంటాడు. అంటే ఏంటి? దాన్ని కంట్రోల్ చేస్తాడు. ఇప్పుడు గుర్రం మీద ఒక వ్యక్తి కూర్చున్నా అంటే దాన్ని కంట్రోల్ చేయడానికే కదా. ఇప్పుడు వినాయకుడు ఆ ఎలుక మీద కూర్చున్నా అంటే దాన్ని కంట్రోల్ చేస్తాడు. ఆయన అధీనంలో ఎలుక ఉంది. అప్పుడు ఏంటి? అజ్ఞానాన్ని ఆయన తొక్కిపెట్టాడు అని అర్థం. అజ్ఞానాన్ని అణిచిపెట్టి ఆయన చీకట్లోనే తిరుగుతాడు, అజ్ఞానానికి గుర్తు కదా ఎలుక. అందుకని ఆ అజ్ఞానాన్ని ఆయన అణిచిపెట్టి మనకి జ్ఞానాన్ని, ఆయన పూజించే వాళ్ళకి జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు అని అర్థం. అర్థమైందా? అందుకని ఆ రకంగా ఆయన మూషిక వాహనుడు అయ్యా అయ్యాడు. మరి మనకి వక్రతుండ ఎందుకు వచ్చిందో మీకు ఇంతకుముందు చెప్పాను. ఇంతకుముందు వీడియోలో మనకి వంక తొండము వంకరగా ఎందుకు వచ్చిందో అనేది చెప్పాను మీకు. లేదా మనకి మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్పుకుందాం. ఇప్పుడు ఆయనకేంటి? గణనాయకుడు, గణాలకు నాయకుడు, గణనాయకుడు, మూషిక వాహనుడు, రెండు పేర్లు వచ్చాయి. ఇప్పుడు ఇంకోటి ఉంది, లంబోదరుడు అనే పేరు కూడా ఉంది ఆయనకి. లంబోదరుడు అంటే లంబ ఉదరము, ఉదరం అంటే పొట్ట, లంబము అంటే పెద్దది, లంబోదరుడు పెద్ద పొట్ట గలవాడు. ఇప్పుడు ఈయన చూడండి చూడండి ఇంకా చిన్నవాడు కనుక కనిపించట్లేదే, పెద్ద పొట్ట ఉంటుంది వినాయకుడికి కదా. ఆ పెద్ద పొట్ట ఉంటుంది కనుక ఆయన ఎక్కువ తింటాడట, ఆయనకి ఇష్టం తినాలని. కానీ ఆయనకి ఏమి ఇష్టము? కుడుములు, కుడుములు ఉండ్రాళ్ళు ఆయనకి ఇష్టం. ఈ కుడుముల్లో అర్థం అర్థం ఏంటంటే ఇవి ఆవిరి మీద ఉడుకుతాయి. బియ్యాన్ని పిండిలాగా రవ్వగా చేసి దాన్ని ఉడికించి ఆవిరి మీద పెడతారు, ఆవిరి మీద ఉడికిస్తారు. ఆవిరి మీద ఉడికించిన పదార్థం ఏదైనా సరే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఇడ్లీలు తింటారు కదా మీరందరూ, ఇడ్లీలు ఎలా ఉడుకుతాయి? నూనెలో వేస్తామా?
కాదు, ఇడ్లీలు ఆవిరి మీద ఉడికిస్తాం. అందుకని ఇడ్లీ ఆరోగ్యానికి చాలా మంచిది అంటారు. జ్వరం వచ్చిన వాళ్ళకు కూడా ఇడ్లీ పెట్టచ్చు, ఆపరేషన్ అయిన వాళ్ళకు కూడా ఇడ్లీ పెట్టచ్చు. ఆ విధంగా ఇడ్లీ ఆవిరి మీద ఉడికిన వస్తువు ఏదైనా సరే చాలా మంచిది. దీన్ని బట్టి ఏంటి, వినాయక చవితికి మనము ఉండ్రాళ్ళు కుడుములు పెడతాం. ఈ కుడుములు కొన్ని ప్రాంతాల్లోనూ ఎలా చేస్తారంటే నువ్వుల్ని వేయించి పొడి చేసి అందులో బెల్లం కలిపి దాన్ని మధ్యలో పెట్టి చుట్టూ దీంతో మూస్తారు, పిండితో మూస్తారు. కొన్ని ప్రాంతాల్లో కొబ్బరి కొబ్బరి బెల్లం వేసి దాన్ని వేయించి ఆ దాన్ని పెడతారు. కొన్ని ప్రాంతాల్లో ఓన్లీ బెల్లం పెడతారు. ఇలా రకరకాలుగా ఈ కుడుములు చేస్తారు. మరి ఉండ్రాళ్ళంటే తెలుసు కదా, అందులో పప్పు వేసి జీలకర్ర వేసి ఉప్పు వేసి ఉడికిస్తారు పిండిని, దాన్ని ఉండ్రాలుగా చేస్తారు. అవి ఇష్టం ఆయనకి. వినాయకుడికి ఎప్పుడు ఆయిల్ ఫుడ్స్ పెట్టరు. కొంతమంది తెలియక పెడతారు కానీ ఆయిల్ ఫుడ్స్ పెట్టకూడదుట. ఓన్లీ ఉండ్రాళ్ళు కుడుములే ఆయన ప్రసాదం, ఆయనకి ఇష్టమైనవి. అందుకని ఈ ఆయిల్ ఫుడ్ తినడం వల్ల ఆయన్ని దాన్ని అవాయిడ్ చేస్తున్నాడు అనమాట. తినకూడదు అని చెప్పడం అర్థం, ఆయిల్ ఫుడ్స్ తినకండి అని. ఇప్పుడు మనం తింటున్నాం అందరం కూడాను, బయట తినే పదార్థాలు ఆయిల్ ఫుడ్ తింటున్నారు, జంక్ ఫుడ్ తింటున్నారు, మన ఇళ్ళలో కూడా ఆయిల్ ఫుడ్స్ ఎక్కువ తింటున్నాం. కానీ దానివల్ల ఏంటంటే మనకి ఒబేసిటీ వచ్చేస్తుంది. ఒబేసిటీ వల్ల ఒబేసిటీ వల్ల మనం చాలా ఇబ్బందులు పడతాము. హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి, అన్ని రకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి, లివర్ ప్రాబ్లమ్స్. కానీ ఈయన ఈ వినాయకుడు కుడుములు అవి ఎక్కువ తింటాడట. ఎక్కువ ఆయన తినడం ఇష్టం. చెరుకు గడలు, వే కుడుములు, అరటిపళ్ళు, ఇలాంటివన్నీ ఫ్రూట్స్ అన్నీ తింటాడు. కానీ ఆయన తినేవన్నీ ఆరోగ్యానికి పనికొచ్చేవే, మంచివే. ఆయన ఎక్కువ తిండి తింటాడు. ఆయన క్వాంటిటీ ఎక్కువ కావాలి, అంత ఇష్టం ఆయనకి. అంత క్వాంటిటీ ఎక్కువ తినడం వల్ల ఆయనకి అంత పొట్ట వచ్చింది. అంత పొట్ట ఉన్నప్పటికీ ఆయనకి అనారోగ్యాలు ఉండవట. ఆయన ఎప్పుడు ఏ రకమైన అనారోగ్యం లేదు. కానీ మనకేంటంటే మనం చిన్నగా కొంచెంగా తిన్నా సరే మనం ఏం చేస్తాము, ఆయిల్ పదార్థాలు తింటాం కనుక మనకి అనారోగ్యాలు చేస్తాయి. అవునా? ఈ అనారోగ్యం చేయడం వల్ల మనం ఇబ్బందులు పడుతూ ఉంటాం. మరి ఈయన అలాంటివి ఏం చేయడు కనుక ఈయన పొట్ట పెద్దగా ఉన్నా కానీ ఈయన ఈయనకి అనారోగ్యాలు ఉండవట. అది ఆయన చెప్తున్నాడు, ఆయిల్ ఫుడ్ తినకండి, ఆవిరైనా ఆవిరి మీద ఉడికినవి ఆహారానికి ఆరోగ్యానికి మంచివి మాత్రమే తినండి అని ఆయన మనకి చెప్తున్నారు. అందుకని లంబోదరుడు అని పెద్ద పొట్టగలవాడు కనుక ఆయన లంబోదరుడు అన్నారు. ఇంకా మూషిక వాహనుడైంది, లంబోదరుడు అయింది, ఇంకా గణనాయకుడు అయింది. మళ్ళీ ఇంకా ఎవరున్నారంటే మనకి విఘ్నేశ్వరుడు అన్నాం. విఘ్నేశ్వరుడు అని ఎందుకన్నామంటే విఘ్నాలకి ఈశ్వరుడు, విఘ్నాలకి అధిపతి. ఈయన విఘ్నాల్ని పోగొడతాడు.
ఎవరు ఇప్పుడు మనకి ఏదైనా ఒక పని చేయాలనుకోండి, ముందుగా ఆయన ప్రార్థించాలి. మనం వినాయకుడిని ప్రార్థిస్తే, స్వామి విఘ్నాలు ఏమి లేకుండా నా పని సాఫీగా నాకు చక్కగా అయిపోయేలాగా నువ్వే చూడాలి స్వామి అని ఆయన దండం పెట్టుకుంటే, ఆయన నమస్కారం చేసుకుని ప్రార్థిస్తే కనుక ఆయనకు ఆటంకాలు ఏమి లేకుండా, అంటే అబ్స్టకల్స్ ఏమీ లేకుండా కూడా ఆయన చేస్తాడట. ఏ వినా ఏ విఘ్నాలు లేకుండా. ఏంటి, మంచి పనులు చేసేప్పుడు, మనం మంచి పనులు చేసేప్పుడు ఆయన ప్రార్థిస్తే మంచి పనికి విఘ్నాలు లేకుండా చేస్తాడు. అదే చెడ్డ పని చేసేవాళ్ళు కూడా ఆయనకి నమస్కారం చేస్తారు. ఇప్పుడు దొంగతనం చేసేవాడు కూడా, స్వామి నేను దొంగతనానికి వెళ్తున్నాను, నాకు విఘ్నాలు లేకుండా నాకు మంచి మంచి డబ్బు దొరికేలా చూడు అని వాడు కూడా చేయొచ్చు. ఒక దొంగ కూడా ప్రార్థన చేయొచ్చు. కానీ వాళ్ళకి అబ్స్టకల్స్ కలిగిస్తాడు వినాయకుడు. మంచికేమో విఘ్నాలు లేకుండా చేస్తాడు, చెడుకేమో విఘ్నాలు కలిగిస్తాడు. అందుకని మనం ఎప్పుడు మంచి పనులు చేస్తూ ఉంటే కనుక ఆయన మనకి ఏ విఘ్నాలు లేకుండా ఆయనకు మనకు తోడుగా ఉండి ఆయన మన పనులన్నీ సాఫీగా సాగేలాగా ఆయన చూస్తాడు. అందుకని విఘ్నేశ్వరుడు అని విఘ్నాలకి అధిపతి కనుక విఘ్నేశ్వరుడు అన్నారు. ఆయన విఘ్నాలు లేకుండా చేస్తాడు ఆయన. ఇప్పుడు ఈ విఘ్నేశ్వరుడు అన్ని అన్నింటికి అధిపతి, అన్నింటికీ మూలం, ఆది పూజ్యుడు. ఎందుకన్నా ఎందుకన్నారు ఆయన్ని? మొదట పూజ చేసుకుంటున్నాం కనుక ఆయనకి మనకి శివుడు అప్పుడు ఇచ్చాడు కదా, వరం ఇచ్చాడు కదా ఆయనకి. ఆ వరం ఇచ్చినప్పుడు చెప్పాట, నీకు నీ నీ అందరి పూజకి నిన్ను పూజించాలి, కానీ నిన్ను నీ పూజకు అవసరం లేదు, నీకు ఎవరిని పూజ నిన్ను డైరెక్ట్గా పూజ చేయడమే. అదే మళ్ళీ గణపతినే పసుపు గణపతిని చేసి పూజ చేస్తాం, కానీ ఆయన మళ్ళీ వేరే దేవుడిని పూజ చేశాక గణపతిని పూజ చేయం. అందుకని నీకెవరు గురువు లేరు, నీకు నువ్వే అధిపతివి, నువ్వే గురువు, లోక గురువువి నువ్వు. అందుకని నీకెవరు గురువు అవసరం లేదు. గురువు లేకుండా నీకు ఏక నువ్వు పూజ్యుడివి, ఆది పూజ్యుడివి, మొట్టమొదట నువ్వు పూజింపబడేవాడివి అనేసి వినాయకుడు చెప్పాట. అవి శివుడు చెప్పాడు వినాయకుడికి. అలాగా ఇప్పుడు మనం విఘ్నాలు లేకుండా ఉండాలంటే స్వామి విఘ్నాలు లేకుండా చేయి స్వామి తండ్రి అని మనం ప్రార్థిస్తే ఆయన్ని, ఆయన మంచికి మనం బుద్ధిగా ఉంటే మన సిద్ధిని, అంటే సిద్ధి అంటే ఏంటి, పని కార్యం పూర్తి అవ్వడం. మనకు మంచి బుద్ధినిచ్చి మంచి ఆలోచన ఇచ్చి ఆ కార్యం మనం పూర్తయ్యేలాగా, ఆ పని మనం తలపెట్టిన పని పూర్తయ్యేలాగా ఆయన మనకి మన ముందుకు నడిపిస్తారు ఆయన. అందుకని అడుగు అటువంటి వినాయకుడిని మీకు ఇంకా కొన్ని కథలు రేపు పూజ చేసుకున్నప్పుడు మీ నాన్నగారు కథ చదువుతారు కదా, ఆ కథలో మీకు ఇంకా కొన్ని కథలు వస్తాయి. ఇవన్నీ మనం ఇంకా కొన్ని తర్వాత తర్వాత ఎపిసోడ్లో చెప్పుకుందాం, సరేనా? మరి మరి గణపతిని మనం ప్రార్థించుకుని మనం ఈ ఇక్కడితో ఆపేద్దాం. ఓం గౌరీసుతాయ ఓం నమ ఓం లంబోదరాయ ఓం నమ ఓం గౌరీసుతాయ ఓం నమ ఓం విఘ్నేశ్వరాయ ఓం నమ ఓం భవదుఃఖభంజన ఓం నమ ఓం భవదుఃఖభంజన ఓం నమ ఓం గౌరీసుతాయ ఓం.
నమ ఓం విఘ్నేశ్వర ఓం నమః. పిల్లలు రేపు అందరూ కూడా చక్కగా పూజ చేసుకోండి. మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మళ్ళీ ఇంకో కథతో అమ్మమ్మ మీ ముందుకు వస్తుంది. అంతవరకు సాయిరామ్.